ప్రధాని నరేంద్ర మోదీ మొదటిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పదిహేనులో ప్రారంభించిన పథకాల్లో ఒకటి ప్రధాని జీవన్ జ్యోతి బీమా యోజన. మే తొమ్మిది తేదీన మోదీ కలకత్తాలో దీన్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. అయితే ఈ పథకంపై అవగాహన లేక చాలా మంది తీసుకోవడం లేదు. అతి తక్కువ ప్రీమియంతో దీన్ని చేర్చవచ్చు.
కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి చాలా మందికి అవగాహన లేక మిస్ చేసుకుంటున్నారు. పేదల కోసం ప్రవేశపెట్టిన ఎన్నో పథకాలు కొంతమందికి మాత్రమే వాటి ప్రయోజనాలు దక్కుతున్నాయి. దీనిలో భాగంగానే ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన కూడా ఒకటి. నిరుపేద కుటుంబాలకు, సామాన్య ప్రజలకు ఆర్థిక రక్షణ కల్పించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన పథకాన్ని రెండు వేల పదిహేను మే తొమ్మిదిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కోల్కతాలో ప్రారంభించారు. ఆ రోజు నుంచి కూడా ఈ పథకం దేశవ్యాప్తంగా అమలవుతుంది. దీనిలో చేరేందుకు ప్రీమియం కూడా చాలా తక్కువగా ఉంటుంది. కొన్ని బ్యాంకులు వీటిపై అవగాహన కల్పిస్తూ కస్టమర్లను చేర్పిస్తున్నారు. తాజాగా ఈ పథకంపై అవగాహన కల్పించేందుకు నిజామాబాద్ జిల్లా తపాలా శాఖ అధికారులు ముందుకు వచ్చారు. ఇన్సూరెన్స్ అంటే చాలా మందికి ఎక్కువ ప్రీమియం కట్టాల్సి వస్తుందనుకుంటున్నారు. రోజువారీ కూలీకి వెళ్తే తప్ప ఇంట్లో గడవని కుటుంబాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఉన్నాయి. అటువంటి వారు ఇన్సూరెన్స్ అంటేనే దూరంగా ఉంటున్నారు. కానీ ఈ పథకం ఎక్కువ మొత్తంలో ప్రీమియం కట్టాల్సిన అవసరం లేదు. రోజుకి కేవలం ఒకటి పాయింట్ రెండు సున్నా పైసలు, అంటే ఏడాదికి కేవలం నాలుగు వందల ముప్పై ఆరు చెల్లిస్తే చాలు. ఏదైనా కారణంతో బీమా చెల్లించుకున్న వ్యక్తి మరణిస్తే వారి కుటుంబానికి రెండు లక్షల ఆర్థిక సాయం అందుతుంది. కుటుంబ పెద్దను కోల్పోయి వీధిన పడే ఎన్నో పేద కుటుంబాలకు ఇది కొండంత అండగా నిలుస్తుందని తపాలా శాఖ అధికారులు తెలుపుతున్నారు.
రాబోయే బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు మధ్యతరగతి, రైతులు, వృద్ధులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్తలు చెప్పనున్నట్లు ఆర్థిక నిపుణులు భావిస్తున్నారు. వినియోగాన్ని పెంచడానికి, గ్రామీణ ఆదాయాలను బలోపేతం చేయటానికి, మౌలిక సదుపాయాలను మెరుగుపరచడానికి ప్రభుత్వం అనేక ముఖ్యమైన ప్రకటనలు పరిశీలిస్తుంది. ఆదాయ పన్ను, కిసాన్ సమ్మాన్ నిధి, రైల్వేలు ఈసారి బడ్జెట్ లో కీలకమైన దృష్టి కేంద్రాలుగా ఉండే అవకాశం ఉంది.
కొత్త ఆదాయపు పన్ను విధానం ప్రకారం జీతం పొందే వ్యక్తులకు ప్రామాణిక మినహాయింపును ఒక లక్షకు పెంచవచ్చు. దీనివల్ల పదమూడు లక్షల వరకు వార్షిక ఆదాయం పన్ను నుంచి మినహాయింపు లభిస్తుంది. ప్రస్తుతం పన్నెండు పాయింట్ ఏడు ఐదు లక్షల వరకు ఆదాయాలు పన్ను రహితంగా ఉన్నాయి. పాత వ్యవస్థను విడిచిపెట్టమని ప్రజలు ప్రోత్సహించడానికి ప్రభుత్వం కొత్త పన్ను విధానాన్ని మరింత ఆకర్షణీయంగా మార్చాలనుకుంటుంది. ఈ పన్ను ఉపశమనం వల్ల ప్రజల చేతిలో ఎక్కువ డబ్బులు ఉంటుంది. ఇది వినియోగాన్ని పెంచుతుందని, ఆర్థిక వ్యవస్థను పెంచుతుందని భావిస్తున్నారు. ఇక ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద రైతులకు అందించే వార్షిక సహాయాన్ని ఆరు వేల నుంచి తొమ్మిది వేలకు పెంచే అవకాశం ఉంది. రైతు సంస్థలు చాలా కాలంగా ఈ డిమాండ్ను లేవనెత్తుతున్నాయి. దాదాపు నూట పది మిలియన్ల రైతు కుటుంబాలు ఈ పథకం కింద కవర్ చేయబడ్డాయి. ఈ మొత్తాన్ని పెంచితే ప్రభుత్వ వార్షిక వ్యయం సుమారు తొంభై ఐదు వేల కోట్లకు పెరగవచ్చు. ఇది రైతులకు వారి చిన్న వ్యవసాయ అవసరాలను తీర్చడంలో ప్రత్యక్షంగా సహాయపడుతుంది. రెండు వేల ముప్పై నాటికి రైలు రిజర్వేషన్ల కోసం వెయిటింగ్ లిస్టును తొలగించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. దీన్ని సాధించడానికి మూడు వందలకి పైగా వందే భారత్, అమృత్ భారత్ రైళ్లను ప్రకటించవచ్చు. గత బడ్జెట్లో రైల్వేలకు రికార్డు స్థాయిలో రెండు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్లు వచ్చాయి. ఈసారి కూడా రైల్వే బడ్జెట్ పెరుగుతుందని భావిస్తున్నారు.